ముందుగా కేవీ ఫైవ్ అధ్యక్షుల వారికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. మా ఉద్యమాలకు అండగా ఉంటాడని చెప్పి ఆశిస్తున్నాము. మరి ఇప్పుడు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు బీసీ బీఎస్పీ జిల్లా అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక్క బహుజన సమాజ పార్టీనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ముఖ్యమైన పార్టీ అని చెప్పి భావిస్తున్నాము. అందులో భాగంగానే కాన్సీరామయ్య సిద్ధాంతాన్ని మేము అలవర్చుకోవడం జరిగింది. అందుకు నేను కూడా దాంట్లో పార్టీలో జాయిన్ అయినాను, బీఎస్పీ పార్టీలోను. మరి ఆ పార్టీ తరఫున ఏ నిర్ణయం తీసుకున్నా ఆ పార్టీ సిద్ధాంతాలను కానీ ఆ పార్టీ లక్ష్యాన్ని కానీ గ్రామ స్థాయి నుంచి మేము తీసుకొచ్చి ప్రజా ఉద్యమాల ద్వారాగా ప్రజల్లోకి వెళతామని చెప్పి ఈ సమావేశం సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు బీసీ జనగణ అనేది గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ ఈ సమస్యని చెప్తానే ఉన్నారు పాలకులు, నాటి నుంచి నేటి పాలకుల వరకు కూడా. అయితే ఎన్నికలు వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ భారతదేశం అంతా కూడా దాన్ని ప్రచారం చేసుకుంటుంది. అదే ఎన్నికలు వచ్చినప్పుడల్లా బీజేపీ పార్టీ, జాతీయ పార్టీ అది కూడా జనగణాన్ని తేల్చేస్తాము, లెక్కలు తేల్స్తాము, రిజర్వేషన్లు తేల్స్తామని చెప్పి ఎన్నికల ముందర ఇచ్చిన వాగ్దానాలని ఎన్నికల్లో గెలిచిన తర్వాత గాలికి వదిలేస్తున్నారు. కాబట్టి ఆ ఇప్పుడు పాలించే పాలకులు కానీ, మనకు పాలిస్తున్న పాలకులు కానీ గతం నుంచి వీళ్ళంతా కూడా బీసీలని అణగదొక్కడానికి, బీసీ రిజర్వేషన్లు రాకుండా చేయడానికి ఒక కంకణబద్ధంగా పనిచేస్తున్నారని చెప్పి మేము ఘంటాపదంగా ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చేయాలనుకుంటే ఎప్పుడో చేసింది కదా. మరి బీసీల్లో దాదాపు నూట ముప్పై తొమ్మిది కులాలున్నాయి. ఇంకా ముందుకు పోతే మరిన్ని కులాలు పెరిగే అవకాశం ఉంది. మరి ఈ లెక్కలన్నీ తేలిస్తే బీసీల వాటా యాభై నాలుగు శాతం పెరుగుతుందనే ఒక భయంతోనే వాళ్ళు బీసీలని లెక్కలు తీయకోకుండా ఉండారు. అదేవిధంగా ఆ లెక్కలు తీసినారంటే మైనార్టీలు సీట్లు కూడా ఎక్కడ రిజర్వేషన్లు కావాలనేది తేలిపోతుంది, బీసీలకి ఎక్కడ రిజర్వేషన్లు కావాలనేది తేలిపోతుంది. ఒకటో రెండో కులాలకి బీసీలకి టికెట్ ఇస్తున్నారు, మిగతా కులాలందరినీ మోసం చేసి పరిపాలన చేస్తున్నారు. ఎన్నికల ముందర దిక్కమాలన్నీ హామీలు ఇస్తున్నారు. ఏదో కాకలు కదా మెతకలు వేసినట్లు వేసి ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టి ప్రజలందరినీ అణిచివేసుకుంటా దీర్ఘకాలికంగా వాళ్ళు ఒక ఎత్తుగడతోనే మనం పాలిస్తున్నారని చెప్పి ఈ పాలకులకు మేము హెచ్చరిక చేయడానికే ఈ బహుజన సమాజ పార్టీని ఈ భారతదేశ వ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లడానికి మాయావతి గారు నాయకత్వంలో ఎంతో కృషితో ఉంది. అందులో భాగంగానే మొన్న తెలంగాణలో మిందా మిందా మూడు సమావేశాలు రాష్ట్ర కమిటీను, కేంద్ర కమిటీను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని బలోపేతం చేయడానికి మరి కేంద్రము ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ఎందుకంటే ఆ రోజే ఆయన కాన్షీరామయ్య చెప్పాడు, భారతదేశంలో మనకు వీపీ తర్వాత అధికారంలోకి వచ్చేది ఆంధ్రప్రదేశే అని చెప్పి. మరి ఆ దశగా పని చేయలేకపోవడము కాదు, ఆ దశగా బీసీలంతా కలిసి రాకపోవడం కాదు, నాయకత్వం పటిష్టము కొంత శబ్దంగా ఉంది కాబట్టి ఇప్పుడు ఆ నాయకత్వం ముందుకు వచ్చింది కాబట్టి ఆ నాయకత్వాన్ని బలపరిచేదానికి మాలాంటి వ్యక్తులంతా ఉద్యమ నాయకులు కూడా చాలామంది ఆంధ్రప్రదేశ్లో తండోపతండాలుగా చేరడానికి సంసిద్ధం అవుతున్నారు. ఒక్కొక్క మీటింగులో చూస్తే మంచి మంచి లీడర్లంతా కూడా దాంట్లోకి రావడానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి రేపు మన భవిష్యక్తి, మన పిల్లల భవిష్యక్తి అందరూ బాగుపడాలంటే ఒక బీఎస్పీ పార్టీ తప్ప మనకి ఈ పార్టీలు మనవి కాదు. మనం పాలిస్తున్నారు కానీ మనం ఓటేస్తున్నాం, గెలిచిన తర్వాత మనం పాలిస్తున్నారు. ఓ సంపద అంతా ఏ రెండు వర్గాలకు వెళ్ళిపోతుంది, మిగతా సంపద అంతా మనం పన్నులు కట్టిండేటివన్నీ వాళ్ళు కాకలకు కదా మెతకలేసినట్లు వేసి వాళ్ళే పంచుకుంటున్నారు తప్ప పేదలకు ఏది ఎక్కడ అవకాశం కల్పించిండే లేదు. ఏం అడుగుతున్నాం మేము పేదలకి? ఇండస్ట్రీలు కావాలని అడుగుతున్నాం. ఎన్ని ఇండస్ట్రీలు తెచ్చారు మీరు ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో? ఇక్కడ ఏమన్నా రాయలసీమ కరవు జిల్లాలో, ఈ కరవు జిల్లాకి ఎక్కడైనా ఇండస్ట్రీలు తీసుకొచ్చినారా అంటే ఏది చెప్పుకోవడానికి ఒక కియా కార తప్ప ఇంతవరకు ఒక కంపెనీ లేదు. మరి అదేవిధంగా చదువుకున్న నిరుద్యోగ ఎంతమంది ఉన్నారు ఈ ఆంధ్రప్రదేశ్లో? రాయలసీమ జిల్లాల నుంచి కొన్ని వేల మంది, లక్షల మంది పక్క రాష్ట్రాల్లో పోయి తల దాచుకొని అల్పాహారం చేసుకొని తింటున్నారు. యువత కోసం ఎక్కడే కానీ ఆలోచన చేయడం లేదు. ఇది చాలా దగా పరిపాలనగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా విద్యాపరంగా తీసుకోండి, ఈరోజు వైద్యం పరంగా తీసుకోండి, వైద్యం చెప్తారు ఎన్నికల ముందర అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు దోషి పెడుతున్నారు, ప్రభుత్వ హాస్పిటల్ అన్ని మూతపడేటట్లు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ అంటారు, ఆరోగ్యశ్రీ కంటే ప్రైవేట్ హాస్పిటల్కి దారాదత్తం చేస్తున్నారు. ప్రజల నుంచి ప్రజల మీద అప్పు తెస్తారు, ప్రైవేట్ హాస్పిటల్ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ అనంతపురంలో సూపర్ హాస్పిటల్ కావాలని చెప్పి గత ఇరవై ఐదేళ్లుగా పోరాటం చేసినాము. మరి అది కట్టినారు, కట్టి దాన్ని ఏమన్నా డెవలప్మెంట్లోకి తీసుకొచ్చినారా? దానికి ఏమైనా ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తున్నారా? అక్కడ ఏమైనా స్పెషల్గా డాక్టర్లు డాక్టర్ పోస్టులు భర్తీ చేయడం లేదు, అటెండర్ పోస్టులు భర్తీ చేయడం లేదు. ఎక్కడ చూసినా ఊరికనే నామకరణానికి చెప్తారు కానీ ఎన్నికల ముందర విద్యకు పెద్ద పెట్టేస్తాం, వైద్యం పెద్ద పెట్టేస్తాం అంటున్నారు కానీ ఎక్కడా వేయడం లేదు.
ఇక్కడ అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో ఎనిమిది తొమ్మిది సీట్లు ఒక అగ్ర కులాలకి సంబంధించిన వాళ్ళే నిలబడతారు. ఒకటో రెండు బీసీలకు గోలు పెడుతున్నారు. ఆ ఒకటో రెండు ఇచ్చిన వాళ్ళు కూడా ఎక్కడ మాట్లాడేయట్లేదు. వాళ్ళకి ఏది స్వేచ్ఛ స్వతంత్రం ఉండదు. కాబట్టి ఈ పంత మారాలి. రాజకీయ పార్టీల్లోనూ పా మారి ఎవరి జనాభా లెక్కల ప్రకారంగా వాళ్ళకి ఖచ్చితంగా సీట్లు రావాలి రాబోయే రోజుల్లో. రాకపోతే మాత్రము బీఎస్పీలందరినీ దాటుకొని ముందుకు పోయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని ఖచ్చితంగా రాజ్యాధికారము తీసుకొచ్చేదానికే మా ఉద్యమాలు మా పోరాటాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మరి మరొక్కసారి బహుజన సమాజ్ పార్టీకి రాష్ట్ర కమిటీకి జిల్లా అధ్యక్షుల వారికి నాగభూషణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేపు బీసీ ఎస్సీ ఎస్టీ లీడర్లంతా కూడా మైనార్టీ బీసీ లీడర్లంతా కూడా పద్దెనిమిదో తారీఖు కదిలి రావాలని చెప్పి వారి వారి అభిప్రాయాలు అక్కడ తెలియజేయాలని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టీవీ న్యూస్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు నన్ను PRS ప్రజారక్షణ సమితి రాష్ట్ర కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. PRS రాష్ట్ర వ్యవస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సి శ్రీరాములు గారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రజారక్షణ సమితి ద్వారా జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో అనేక సమస్యలపైన పోరాటం చేసినటువంటి చరిత్ర పిఆర్ఎస్కు ఉంది. సాగునీటి ప్రాజెక్టుల పైనైతేనేమి, రైతు సమస్యలపైన అయితేనేమి, మహిళా సమస్యలపైన అయితేనేమి, విద్యార్థుల సమస్యలపైతేనేమి, ఇళ్ల స్థలాల కోసం ఎన్నో రకాలైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఈ ప్రజా సంరక్షణ సమితికి ఉన్నది.
ఇళ్ళ స్థలాలు.
ఈరోజు ఆయన గారి నాయకత్వంలో మేము ఈ పిఆర్ఎస్ని జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక శాఖోపశాఖలుగా విస్తరించి అన్ని జిల్లాల్లోనూ, అన్ని నియోజకవర్గాల్లోనూ, అన్ని మండలాల్లోనూ గ్రామ స్థాయి నుంచి కూడా కమిటీలను ఏర్పాటు చేసుకుంటూ ప్రజా సంరక్షణ సమితిని విస్తృతమైనటువంటి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళడానికి మేము ముందుకు నడుస్తామని తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా వ్యవస్థాపక అధ్యక్షులైన అధ్యక్షులైనటువంటి శ్రీరాములు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు పద్దెనిమిదో తేదీ బుధవారం అనంతపురం జిల్లాలో అనంతపురం పట్టణంలో ఎన్జిఓ హోమ్ నందు తలపెట్టినటువంటి బీఎస్పీ తలపెట్టినటువంటి బీసీ జనగణన రౌండ్ టేబుల్ సమావేశానికి PRS తరపున సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ, భవిష్యత్తులో బీఎస్పీ చేపట్టబోయే అనేకమైనటువంటి ప్రజా కార్యక్రమాలకి, ప్రజా ఉద్యమాలకి, వారు చేపట్టే ప్రతి కార్యక్రమాల్లో కూడా PRS తమ వెంట నడుస్తూ ఉద్యమాలకి ఊతాన్నిస్తూ ముందుకు నడుస్తామని, వారు చేసే ప్రతి కార్యక్రమంలోనూ PRS యొక్క భాగస్వామ్యం ఉంటుందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి బీఎస్పీ పార్టీ ఈరోజు దేశ ప్రజలకు ఎంతో అవసరం. ఈరోజు దేశవ్యాప్తంగా బీసీ కుల జనగణన జరుగుతున్నటువంటి సందర్భంగా మేము దాన్ని స్వాగతిస్తున్నాం. బీసీలుగా మా వంతుగా రాబోయే రోజుల్లో బీఎస్పీ పార్టీకి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ, దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా బీఎస్పీ పార్టీకి సపోర్ట్ చేసి బీఎస్పీ పార్టీ చేపట్టబోయే అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని తమ వంతుగా భాగస్వామ్యాన్ని కల్పించి రాజ్యాంగంలో రావాల్సినటువంటి హక్కుల కోసం, వాటాల కోసం మనం ముందుండి పోరాటం చేయాలని బీసీలందరికీ కూడా పిలుపునిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వ్యవస్థాపక అధ్యక్షులు సి శ్రీరాములు గారికి, అదేవిధంగా బీఎస్పీ జిల్లా అధ్యక్షులు నాగభూషణం అన్న గారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.